నెల్లూరు జిల్లా బ్రాహ్మణపల్లి ఉదయగిరి నియోజకవర్గంలోని అన్ని మండలాల కార్యకర్తలతో నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి బ్రాహ్మణపల్లిలో స్వగృహంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ కార్యకర్తలు ఎవరూ అధైర్యపడవద్దని, అన్ని విధాలుగా మీకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందని ఆయన తెలిపారు. అంతేగాక కూటమి ప్రభుత్వం అరాచకాలు ఎక్కువయ్యాయని, దానిని తట్టుకుని నిలబడాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. అదేవిధంగా తప్పుడు కేసులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఇబ్బందులు పెట్టేదానికే ఉన్నారు తప్ప అభివృద్ధి లేదని ఆయన తెలిపారు. ప్రతి ఒక్కరూ మనోధైర్యంతో ముందుకెళ్లాలని, చర్యకు ప్రతిచర్య ఉంటుందని, అది అందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని 8 మండలాల జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
అందరికీ పేరు పేరున నా వందనాలు. మరి సుమారు 8 మాసాలు అయిపోయింది ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చి. కానీ మన దురదృష్టం, మనం ఆ రోజు కొద్ది తేడాతోనే మనం ఓడిపోవడం.
పత్రికా మీడియా ప్రతినిధులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ సమావేశం పెట్టడానికి కారణం, నేను బెంగళూరు ఫస్ట్ వస్తామనుకున్నాను, రాలేకపోయాను. తర్వాత పండగ టైంలో వస్తామనుకుంటే నేను వచ్చి అందరినీ డిస్టర్బ్ చేసిన అవుతాననే ఉద్దేశంతో రాలేదు. పండగ ఉదయం తెల్లవారు వస్తే ప్రతి ఒక్కరు ఊళ్ళ నుంచి వస్తుంటారు కాబట్టి మనం ఈ టైంకి పెట్టుకుంటే ప్రతి ఒక్కరు వస్తారని చెప్పి అనుకొని ఈ విధమైన సమావేశం పెట్టడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా ఒక 10 రోజుల క్రితం మన ప్రియతమ లీడరు జగన్మోహన్ రెడ్డి గారితో ఒక మీటింగ్ జరిగింది. జిల్లా ప్రతినిధులు అందరితో, జడ్పీటీసీలు, ఎంపీపీలు. ఆ ఎంపీ దానికి వచ్చిన మెంబర్స్ మొత్తం 200 మంది. ఆ హాల్ కూడా 200 మందికే సరిపడా హాలే. అయినా కూడా మన ఉదయగిరి మాత్రం ఒక 7 నాయకులు బాధపడాలి. ఈ కొట్టే వాళ్ళని మాత్రం నాకు ఆల్మోస్ట్ 70 ఇయర్స్ వస్తుంది. ఏ ముఖ్యమంత్రి కూడా ఈ విధంగా చేయించిన దాఖలా ఏమాత్రం లేదు. పోలీసులు అంటే ఎస్పీ అంటే కానిస్టేబుల్ లెవెల్లో ఉండడు, కలెక్టర్ అంటే ఒక ఆర్ఐ లెవెల్లో ఉండరు. అంటే ఏం చేయాలి? మనకు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తరు, పోయినా పర్మిషన్ ఇవ్వరు, అపాయింట్మెంట్ ఇవ్వరు. ఈ పరిస్థితుల్లో ఉంది. నేను అందుకనే మా వాళ్ళు ఎవరు ఫోన్ చేసినా ఎస్ఐకి, సిఐకి, ఎస్పీకి అందరికీ ఫోన్ చేస్తున్నారు. వాళ్ళు ఏమాత్రం ఫోన్ ఎత్తడం లేదు.
వాళ్ళు మనకు పని చేసే మూడ్లో లేరు కాబట్టి ఫోన్లు ఎత్తడం లేదు. ఒకవేళ ఫోన్ ఎత్తారనుకోండి, ఏం చెప్పాలనేది వాళ్ళకు కూడా పెద్ద ప్రశ్నార్థకం అయిపోయాడు. ఈ విధంగా జరుగుతుంది గవర్నమెంట్. కాబట్టి నేను చెప్పేది మీకు ఏ విధంగా అయినా మేము సపోర్ట్గానే ఉంటాం, దాంట్లో ఏమాత్రం డౌట్ ఉండదు. అయితే మనం వీలు ఉన్నంత వరకు గొడవలు పెట్టుకొని అనవసరంగా ఇప్పుడు
జెడ్పీటీసీ సభ్యులు మాలకొండారెడ్డి గారిని వేదిక మీదకి పిలుస్తున్నాను. ఒక్కసారి
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథులు మన ప్రియతమ నాయకులు శ్రీ
ఆయన చెప్పడమే కాదు, జరిగేది కూడా అదే విధంగా జరుగుతుంది. చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా అబద్ధాలు చెప్తాడు, చెప్పింది మాత్రం చేసేది ఏమాత్రం ఉండదు. అయితే ఆయన మైండ్లో ఒకటి మాత్రం ఉంది, ఏమిటంటే ప్రజలు ఇమీడియట్ గా మర్చిపోతారు కాబట్టి మనం ఎప్పటికప్పుడు అబద్ధాలు చెప్పొచ్చు, మనం కార్యం సాధించుకోవచ్చు అనేది ఆయన మైండ్లో ఉన్న విషయం. అందుకనే ఆయన ఏ పథకమైనా డబల్గానో ట్రిపుల్గానో చెప్తాడు, చెప్పి మొత్తం మీద సాధిస్తున్నాడు. ఇప్పుడు ప్రజలు ఇమీడియట్ గా మర్చిపోతారు అనేది ఆయన తెలిసిన యథార్థం. ప్రజలు మర్చిపోయారు, ఆయన కావాల్సిన మెజార్టీ ఇచ్చినారు. ఆయన చెప్పింది మాత్రం ఒకటి చేయటం, చేయడు కూడా. అయితే ఆయన ఉద్దేశం ముఖ్యంగా నేను నెక్స్ట్ ఎలక్షన్కి నేనే ఉండను, నేను ఏమి చెప్తే ఏముంది, ఏమి చెప్పినా ఇప్పుడు సాధిస్తున్నాను అంటే నేను మళ్ళా ఉంటానో పోతాను అనే ఉద్దేశంతో చెప్పినాడు. ఈ చెప్పిన పథకాలన్నీ కూడా ఏమాత్రం ఒకటి కూడా లేవు. అయితే అందుబాటులోనే ఉంటాం. ఏమాత్రం మేము ఎక్కడో బెంగళూరులోనో హైదరాబాద్లో ఉండే పర్సన్ కాదు. మేకపాటి ఫ్యామిలీ ఎలాంటిది అనేది మీకు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కాబట్టి అట్లా కూడా కాకుండా నేను ఉదయగిరిలో హౌస్ స్టార్ట్ చేసినానంటే మీకు ఒక ధైర్యం వస్తుంది, నేను మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను.